నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. బరువు బాధ్యతలు పెరిగి సమాజంలో ఎవరి పనులు వారే అనేలా ఉన్న సందర్భంలో చిన్ననాటి జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ బాల్యమిత్రులు అంతా ఒక వద్ద వేదిక అయి విద్యాబుద్ధులు నేర్పిన గురువులను, గురువులతో చేసిన అల్లరి పనులను గుర్తు చేసుకుంటూ ఒకరినొకరు ఆప్యాయతతో పలకరించుకుంటూ కోహెడ మండలం బస్వాపూర్ గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. విద్యాబుద్ధులు నేర్పిన గురువులను శాల్వాలతో ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా గురువులు మాట్లాడుతూ విద్యార్థులు భవిష్యత్తులో వారి పిల్లలు ఉన్నత శిఖరాలకు ఎదగాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షించారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభైలో పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు శుక్రవారం రోజున పాఠశాలలో ఆత్మీయ సమ్మేళనం అయ్యారు. వారితో కలిసి చదువుకొని మరణించిన చిన్ననాటి మిత్రుల ఆత్మలకు శాంతి కలగాలని కొద్దిసేపు మౌనం పాటించారు. అనంతరం తమకు విద్యాబుద్ధులు నేర్పి శారీరక వ్యాయామం నేర్పిన పూర్వపు వ్యాయామ ఉపాధ్యాయులు రాజురెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు రాజురెడ్డి మాట్లాడుతూ చదువుకునేందుకు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న విద్యార్థులకు తమ వంతు సహకారం అందించాలని పూర్వ విద్యార్థులకు సూచించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆటలు, పాటలు, వినోద కార్యక్రమాలతో ఉల్లాసంగా ఆనందంగా గడిపారు. పాఠశాలలో ఆనాటి మధుర స్మృతులను గుర్తుకు తెచ్చుకొని ఉల్లాసంగా అన్నింటినీ మరిచిపోయి స్నేహితులతో, గురువులతో కాలక్షేపం చేశారు.
వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి, దాగుడు మూతలు దండకోరు వీరి పేరేమి, కోతి పుట్టిందెందుకో కొమ్మలెక్కేటందుకో, కోతి పుట్టిందెందుకో కొమ్మలెక్కేటందుకో, అల్లం దురుగం ఇల్లం దురుగం ఆడిన ఆటలు మదిలో పదిలములే, నా మదిలో పదిలములే. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి, దాగుడు మూతలు దండాకోరు వీరి పేరేమి.
మెత్తని ఇసుకల దోపుడు పుల్లను దాచిన సంగతి గుర్తుందా? నలుగురు కలిసి నాలుగు రాళ్లను ఆడిన ఆటే గుర్తుందా? చిన్నతనమంటే కొంటతనమేలే, ఎన్ని ఏండ్లైనా తీయని జ్ఞాపకమే. ఈ మానవ జీవన పయనంలో బాల్యం అద్భుతమే, మన బాల్యం అద్భుతమే. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి, దాగుడు మూతలు దండాకోర్ వీరి పేరేమి. పంటలు పంచి దొంగను ఎంచి రేసాటాడితి మందరమే, రేగడి మట్టిని ముద్దగా చేసి బొమ్మరిల్లే కట్టితిమే. గద్దే వస్తాంది కోడి పిల్లేది, దస్తీ బిస్తాడి సెల్లెల్లలిసితిరి. సెల్లెల్ల బండి మా ఊరి బండి ఎక్కంగరారండి, మీరంతా రండి. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి, దాగుడు మూతలు దండాకోర్ వీరి పేరేమి. ఉప్పు బేరలు ఊరి నడుమన ఉల్లాసంగా ఆడినమే, కుంటర కుంటూ గాడిద అంటూ చిర్రగోనెతో చిందులులే. ఏడుగురకటై చెడుగుడు ఆడినము, జాజిరి ఆటల్లో పాటలు నేర్చినము. జ్ఞానం నేర్పిన ఆటలు నాడే పల్లెలో ఆడినమే, మా ఊరిలో ఆడినమే. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి, దాగుడు మూతలు దండాకోర్ వీరి పేరేమి.
ఆటలు మరిచి పాటలు మరిచి బాల్యం కనుమరుగవుతోంది. ఆండ్రాయిడ్ ఫోనులో ఆకలి మరిచి పబ్జితో పయనం కడుతోంది. మోపెడు బరువయ్యే ఆంగ్లం చదువుల్లో బస్సెక్కి బందీగా మారెను బాల్యం రో. మా ఊరు బడిలో ఎన్నో ఆటలు పాటలు నేర్చితిమే, మా తరమే అద్భుతమే. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి, దాగుడు మూతలు దండాకోర్ వీరి పేరేమి.
రెండు ఎస్ఎస్సి బ్యాచ్ల్ని నేను మా ఊళ్ళే సిక్స్త్ సెవెంత్ వరకు ఉంటే ఎయిత్ నుంచి నైన్త్ వరకు ఇక్కడ చదువుకున్నా. చదువుకొని టెన్త్కు అంటే ఎట్లా తెలుసా, డబ్బులు ఆర్థికంగా లేక మా ఫాదరు చాలా ఆస్తుండే పొడగొట్టిండు. ఆ నేపథ్యంలో ఇక్కడ రోజు వచ్చి టిఫిన్ బాక్సు, ఈ బస్సు పాస్కు పైసలు లేక శనివారం హాస్టల్లో, బీసీ హాస్టల్లో నాకు కర్రశ్రీ గారి మా ఫాదరు అప్పుడు అనుకుంటూ అందరు ఎట్లా ఉన్నారు ఏం కదా అని చూసుకుంటున్నా. ఇప్పుడు ఈ బ్యాచ్ పరిచయం అయినందుకు నా బిడ్డ పెళ్లికి వీళ్ళందరూ రాకపోతే అని ఒక బాధ ఉంది. ఇప్పుడు నా కొడుకు పెళ్లి చేసినప్పుడు వీళ్ళందరూ వస్తారు. Thank you sir.
నా పేరు సరోజన. నేను టెన్త్ క్లాసు ముగించలే, ఇక్కడ సెవెంత్లో డ్రాప్ అయినా. మా ఇంటి పరిస్థితి బాగాలేక బీటెక్ చేయడం జరిగింది. ఇప్పటికైతే హ్యాపీగానే ఉన్నాం మా కుటుంబం మొత్తం. నాకు ముగ్గురు కొడుకులు. సరే.
దేవేందర్ సార్ కానీ, రాజరెడ్డి సార్ కానీ, రత్నాకర్ సార్ కానీ, రామరెడ్డి సార్ కానీ, అందులో మన లోకల్ మేడం సుజాత మేడం గారు కానీ అందరికీ పేరు పేరున ధన్యవాదములు. కానీ ఇట్లాంటి అవకాశం వస్తుంది నేను ఏ రోజు కూడా ఊహించలేదు. సింగరి లక్ష్మి అందరూ ఒకటే సైడ్ ఉంటుంది. ఆ సార్ బెదిరించిన అందరూ వచ్చి ఖోఖో కానీ కబడ్డీ కానీ చాలా బాగా ఆడుతుంటుంది. ఇక మళ్ళీ ఇంకోటి చెప్పాలంటే దేవేందర్ సారు ఆయన.
లేకపోతే ఎప్పుడు అంటారు ఇక, ఎందుకంటే మన ఇంతమందికి సంబంధించిన ఫుడ్ ఖర్చు మొత్తం ఆయన ఒకటే భరించిండు కాబట్టి హృదయపూర్వకంగా.
విద్యార్థులకు అందరికీ హృదయపూర్వక నమస్కారం. హృదయపూర్వక నమస్కారం. నా పేరు బెజ్గాం లక్ష్మయ్య. టెన్త్ వరకు చదువుకున్నాను. టెన్త్ వరకు చదువుకున్నాను. నైంటీ ఎయిట్ మ్యారేజ్ చేసుకున్నాను. నైంటీ నైన్ మాకు బాబు బీటెక్ అయిపోయింది, జాబ్ చేస్తున్నాడు. టూ థౌజండ్ వన్ ఒక పాప జాబ్ చేస్తున్నది. ఇప్పటివరకు అయితే బాగానే ఉన్నా. మా తల్లి తండ్రుల దీవెన, గురువుల దీవెన, జనాల దీవెన, అందరి దీవెనతో ఇప్పటివరకు బాగానే ఉన్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Very long times, thirty-five years, thirty-five years, all friends celebrating my friends, more than my friends, uh, some seven peoples.
ఎందుకంటే వాళ్ళు కూడా ఏడు ఏడుగురు చని.
సార్ అంటే చాలా భయం సార్ మాకు అప్పుడు పీటీ సార్ అంటే. ఆ, మేము అటల్ అయితే మ్యారేజ్ నాదే టెన్త్ అయిపోయినాక నైన్టీ టెన్త్ అయిపోయింది సార్, నైంటీ వన్లో మ్యారేజ్ చేసుకున్నా. అంటే మేము ఆర్థికంగా బాగా లేకున్నా కానీ కొంచెం నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. అమ్మాయి ఫస్ట్ అమ్మాయి సెకండ్.
ఇవాళ నేను సుమారుగా అరవై రెండు సంవత్సరాలు ఇప్పటి వరకు షుగరు బీపీ అంటూ లేకు. పాఠశాలలో రాజయ్య గారు అప్పుడు అక్కడ అటెండర్ ఉన్నారు, ఒక పది మంది సత్య అటెండర్ ఉండే పది ఇరవై మంది పిల్లలు ఉంటే ఆయన చూసుకుంటారు. అంటే అట్లా వచ్చారు. నెక్స్ట్ ఇయర్ నుంచి సంఖ్య పెరిగింది. వాస్తవం కూడా ఈ గ్రామస్తులకు మనం ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. ఎందుకంటే ఈ హై స్కూల్ స్థాపించినట్టయితే ఇవాళ పదిహేడు మంది ఉద్యోగాలకు అవకాశం కల్పించారు మండలంలో. అంటే నేను ఇక్కడ తంగళ్లపల్లి గెస్ట్ హెడ్ మాస్టర్గా పనిచేసిన రోజుల్లో కూడా బస్వాపూర్కు ఒక దాదాపుగా రెండు వందల తొంభై మూడు వందల మంది ఉండ్రి. ఇప్పుడు కొంచెం సంఖ్య తగ్గడం కారణం ఏంటంటే పక్కనే మాకు నాగసముద్రం కార్నర్ మీద మోడల్ స్కూల్ వచ్చేసింది. సో సంఖ్య తగ్గింది. కానీ సంఖ్య తగ్గిన నాణ్యత విషయంలో కోడ మండలంలో నేను